అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనం. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని. ఇక్కడ చాలా కాలం క్రిందట యిర్మీయా గారికి యెహోవా వాక్కు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమయ్యి యిర్మీయా గారితో చెప్తాందనమాట. ఏమనంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే నా ప్రేమ కొద్ది కాలం ఉండదు, నా ప్రేమ కొద్ది రోజులు ఉండదు, నా ప్రేమ కొద్ది గంటలు ఉండదు, నా ప్రేమ కొద్ది నిమిషాలు ఉండదు. నా ప్రేమ ఎలా ఉంటుందంటే శాశ్వత కాలం. అంటే నువ్వు ఈ భూమి మీద ఉండేంత వరకు కూడా నా ప్రేమ అలాగే నిలిచి ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ భూమిని వదిలి వెళ్ళిపోతే నా పైన ప్రేమ ఉండదా ప్రభు అంటే లేదు. నువ్వు ఈ భూమి మీద ఉన్నా కానీ విడిచిపెట్టి వెళ్ళిపోయినా కానీ నా ప్రేమ అయితే అలాగే ఉంటుంది అని చెప్తున్నాడు అనమాట. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి అందుకే నిన్ను విడువకుండా నీ ఎడల కృప చూపుతున్నా. లేకపోతే చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నా ఏమంటే విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అంటే ఈ దేవుడు ఈ మాట మాట్లాడినాడంటే నిజానికి నిన్ను విడిచిపెట్టేయాలి. ఎందుకంటే నువ్వు చేసే పనులు అలా ఉన్నాయి, దేవునికి లోబడట్లేదు, దేవుడు చెప్పినట్టు వినట్లేదు, అంటే మోస్ట్లీ దేవునికి విరుద్ధంగా ఉన్నట్టుగా అసలు ఆయన కృపను పొందుకునే అర్హత మనకు లేదుగా. అయినా కూడా దేవుడు విడిచిపెట్టకుండా ఆయన కృప చూపుతున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం అలా చెప్తుందన్నమాట. సో చూసుకుంటే నిజానికి దేవుని విషయానికి వస్తే మనమొచ్చి ఆయన కృపను పొందుకోవడానికి కూడా అర్హత లేని వారం మనం. కానీ దేవుడు ఉచితంగా మనకు ఆయన కృపను అనుగ్రహించాడు. ఎందుకు అంటే పుట్టుకతోనే మనం పాపులం, ప్రధాన పాపులం. దేవుడు పరిశుద్ధుడు కదా. అయినా కూడా తెలుసో తెలియకో లేకపోతే తెలిసి తెలిసే కూడా ఎన్నో రకాల పాపాలు చేస్తుంటాం, ఎన్నో రకాల తప్పులు చేస్తుంటాం, దేవునికి విరుద్ధంగా వ్యతిరేకంగా నడుస్తుంటాం, వ్యతిరేకంగా జీవిస్తుంటాం. అయినప్పటికి కూడా దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నా, అందుకే నిన్ను విడవకుండా నీ ఎడల కృప చూపుతున్నా. బాగా గమనిస్తే దేవుడే చెప్తున్నాడు నేను నిన్ను ప్రేమిస్తున్నానని. కానీ మనం చెప్పామా? లేదు. దేవుడి వాక్యం చెప్పిన తర్వాత అయినా ప్రభా అవును ప్రభా మీరు నన్ను ప్రేమిస్తున్నారు, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నానని మనం చెప్పామా అంటే లేదు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా దేవుడైతే నీకు ఇదే మాట చెప్తున్నాడు. ఏమంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. నువ్వు కూడా నన్ను ప్రేమించు అని చెప్పేసి దేవుడు అడగలేదు, అడగట్లేదు కూడా. నువ్వు చెప్పినా చెప్పకపోయినా, నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా, నువ్వు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నువ్వు ఎలా ఉన్నా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి అందుకే నువ్వు ఎలా ఉన్నా, ఏం చేస్తున్నా, ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, దేవునికి ఎంత విరుద్ధంగా నడిచినా, దేవుని ఎంత పక్కన పెట్టినా కూడా ఆయనైతే ఆయన కృపను నీ మీద నుంచి తొలగించలేదు. ఛీ, నువ్వు ఇలా చేస్తావా, నాకు వ్యతిరేకంగా జీవిస్తావా, వ్యర్థమైన పనులు చేస్తావా, నాకు నిందొచ్చేలాగా చేస్తావా, నువ్వంటే నాకు ఇష్టం లేదు పో అనలేదు దేవుడు. నీ వల్ల ఎన్ని అవమానాలు, నిందలు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీకు తెలుసా, దేవుడు నువ్వు పాపిగా ఉండగానే, దేవుడు నువ్వు నేను పాపులుగా మనం ఉండగానే మన కోసము ప్రాణం పెట్టాడు. ఎందుకు ప్రభువా మా కొరకు ప్రాణం పెట్టావంటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను మీ అందరినీ ప్రేమిస్తున్నాను అని దేవుడు చెప్తున్నాడు. అందుకే ప్రాణం పెట్టాను. మీరంటే నాకు ఎంత ఇష్టమో నేను పైకి మాటలతో చెప్పిండొచ్చు, కానీ అది కాదు, మీరంటే చెప్పలేనంత ఇష్టం. నా ప్రాణాన్ని కూడా పెట్టేసి, ప్రాణం కూడా పోతే పర్వాలేదు, నాకు మీరే ఇంపార్టెంట్ అనే అంత ఇష్టం, అందుకే ప్రాణం పెట్టి మరి చూపించాను అని దేవుడు చెప్తున్నాడు అన్నమాట. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని విషయం నువ్వు ఎలా ఉన్నావు? దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నావా? విరుద్ధంగా జీవిస్తున్నావా? పాపంలో బ్రతుకుతున్నావా? నువ్వు ఎలా ఉన్నా కూడా దేవుడు నీతో ఏం చెప్తున్నాడో తెలుసా? నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను కనుక విడువకుండా నీ ఎడల కృప చూపుతున్నా అని చెప్తున్నాడు. కాబట్టి ఇలా నడిచే ప్రతి ఒక్కరూ కూడా దయచేసి మార్చుకోండి. మీ తప్పులు పాపాలు ఏమైనా ఉంటే సరి చేసుకోండి. రండి, ఆయన దగ్గరకు రండి. ప్రభా, ఇన్ని రోజులు నిజంగానే మీకు విరుద్ధంగా నడిచాను, వ్యతిరేకంగా నడిచాను, నా ఇష్టానుసారంగా జీవించాను, పాపంలో జీవించాను, నాకు పాపమే బాగుందని చెప్పి దాంట్లోనే జీవించాను. దయతో నన్ను క్షమించండి అయ్యా, మీ రక్తంతో నన్ను కడగండి ప్రభా, నన్ను పరిశుద్ధపరచండి, ఇంకెప్పుడు వాటి జోలికి పోను, నన్ను క్షమించండి అని దేవుని క్షమాపణ అడగండి. ఖచ్చితంగా ఆయన మీ జీవితాల్లో కార్యం చేస్తాడు. Praise the lord. కాబట్టి దేవుని ప్రేమను గుర్తుపట్టండి. కాబట్టి అందరూ ఆలోచించండి, రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. దయగల మా దేవ, ఈ ఉదయకాల సమయంలో దేవా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నానని దేవా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అందుకే విడువకుండా నీ ఎడల కృప చూపుచున్నానని మాట్లాడినందుకు కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. యేసయ్యా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని దేవా, ఎన్నో రకాల తప్పులు చేసాం, ఎన్నో రకాల పాపాలు చేసాం, ఎన్నోసార్లు మిమ్మల్ని బాధించాము స్వామి, ఆయాసకరమైన జీవితం జీవించామయ్యా. అయినప్పుడు కూడా మమ్మల్ని విడవకుండా తండ్రి మా పట్ల కృప చూపి, కరుణ చూపి మమ్మల్ని క్షమిస్తున్నందుకు కృతజ్ఞతలు, మమ్మల్ని క్షమిస్తున్నందుకు కృతజ్ఞతలు, మమ్మల్ని ప్రేమిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఆ రీతిగా మమ్మల్ని దర్శించి నాతో మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ దేవా, ఈ రీతిగా ఎంతమంది అయితే ఇలా మీ వద్దకు వచ్చి తప్పులు ఒప్పులు ఒప్పుకుంటున్నారు, మీ రక్తం చేత కడగమని బ్రతిమాలుకుంటున్నారు, వారందరి జీవితాల్లో మీరు కార్యాలు చేయండి, సహాయం చేయండి, తోడుగా ఉండమని ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరి జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచే సమస్తము మీ పాదాల చెంతబెట్టి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.